హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. బిగ్ బాస్ సీజన్ 9 నిన్న సాటర్డే డబుల్ ఎలిమినేషన్ భలే జరిగింది. కానీ బాగా ఆడి తను తను నిరూపించుకున్న నిఖిల్ వెళ్ళిపోవడం బాధాకరం. నిఖిల్ నిన్న ఎవిక్షన్ అయ్యాడు డబుల్ ఎలిమినేషన్లో భాగంగా. మీకు ఏ విధంగా అనిపించింది? అది రైటా రాంగా? లేకపోతే అంటే జనరల్గా ఆడియన్స్ ఓట్స్ ప్రకారం వెళ్ళిపోవాలి కాబట్టి వెళ్ళిపోయాడు. కానీ బాగా నిరూపించుకున్న తర్వాత నిఖిల్ వెళ్ళిపోవడం అనేది ఏమనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అది అడుగుతున్నాను. అయిపోయిన తర్వాత నేను ఎపిసోడ్ చూడండి మొదటి నుంచి. మరొక విషయం ఏంటంటే, తనూజకి అడుగుతారు కదా, నీకు ఆ హౌస్లో ఎవరు సపోర్ట్ లేరు ఏంటి అని అడిగితే, నాకు హౌస్లో ఎవ్వరూ సపోర్ట్ లేరు అని చెప్పడం ఎంత బాధాకరం అంటే చాలా బాధాకరం అది. ఎందుకంటే హౌస్ ఫస్ట్ వీక్ నుంచి హౌస్లో అందరూ తనూజకి సపోర్ట్ చేస్తూనే వచ్చే ఉన్నారు. ఆడియన్స్ కూడా పూర్తిగా సపోర్ట్తోనే ఉన్నారు. విపరీతమైన సపోర్టు తనూజకే ఉంది, ఎవరికీ లేదు. ఫస్ట్ నుంచి ఉంది. ఆమె ఏడ్చినా సపోర్ట్ ఇచ్చారు, ఆమె తప్పు చేసినా సపోర్ట్ ఇచ్చారు, ఆమె ముందుకే అంటే ఇమానియల్తో ఆ మాటలు అన్న అప్పుడు కూడా సపోర్ట్ ఇచ్చారు. ఎందుకంటే నాకు ఎవరు లేరని, హౌస్ మేట్స్ ఎవరు లేరు, నువ్వేం చేసావు నాకు అని చెప్పి అడిగినప్పుడు ఆమెమో ఇమానియల్ చాలా బాధపడ్డాడు, అప్పుడు కూడా సపోర్ట్ ఇచ్చారు. ఈ విధంగా ఇంత సపోర్ట్లో ఉంటే, హౌస్ మేట్స్ అందరు సపోర్ట్స్ ఉంటే, ఆమె నాకు హౌస్లో ఎవరు సపోర్ట్ లేరండి. ఏ సపోర్ట్ లేకుండా ఎలా గెలిచింది అంటే అఫ్కోర్స్ తను శక్తివంతంగా ఆడి గెలిచింది అనుకోవచ్చు. కానీ ఓ పక్క కళ్యాణ్ ఒక సాఫ్ట్ కార్నర్, భరణి గారు ఒక సాఫ్ట్ కార్నర్, ఒక సంజనా గారు ఒక సాఫ్ట్ కార్నర్, ఆఖరికి రీతు కూడా ఆమె ఉంటే ఆమెకి నా మీద ఎందుకో ప్రేమ ఉంది సార్, నేను ఆమెని చూస్తే సాఫ్ట్ కార్నర్గా ఏదో వదిలేస్తున్నాను, నా ఫ్రెండ్ అనేట్టుగా మాట్లాడింది తప్పితే ఆమెకి అగ్రెసివ్గా అందరి మీద అరిచినట్టుగా తనూజతో ఏ రోజు అరవలేదు. ఆ రకంగా అందరూ తన మీద సాఫ్ట్ కార్నర్తో ఉన్న సపోర్టివ్గానే ఉన్నారు. కానీ ఆమె ఏ సపోర్టు నాకు లేదు అని చెప్పడం కొద్దిగా బాధాకరం. కొన్ని ఆ విషయం పక్కన పెడితే నెక్స్ట్ మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాము. ఆ విషయం మీద కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకేమనిపిస్తుంది తనూజ మాటలు మాట్లాడడంలో మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా ముందు ఒక లైక్ చేయండి, మన రివ్యూకి ఒక లైక్ చేయండి. ఆ విధంగానే మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ని ఫార్వర్డ్ చేస్తూ కూడా ఉండండి. ఎంతమందికి రీచ్ అయితే అంత బాగుంటుంది అని నా అభిప్రాయం, మరేమి లేదు. ఇక సీజన్ అయిపోతూ ఉంది కనుక అంత రివ్యూస్ అన్నీ కూడాను మళ్ళీ నాకు ఫీడ్బ్యాక్ అందదు. నేను ఎలా చెప్తున్నాను ఏమిటని ఫీడ్బ్యాక్ నాకు అందాలి అంటే మీరు ఇంకా మరింత మందికి షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నా కోరికను మన్నించాలి.
రివ్యూకి వెళ్ళిపోతే నాగార్జున గారు వచ్చారు, ఆడియన్స్ని అడిగారు. ఆడియన్స్ అడిగిన తర్వాత ఆడియన్స్లో మీరు ఎవరైనా అంటే తనూజాకు బాగున్నది తెలిసి డీమాన్ కొంతమంది నాకు అలాగే వచ్చారు. నెక్స్ట్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత శుక్రవారం ఎపిసోడ్ కొంత చూపించారు. శుక్రవారం ఎపిసోడ్ ఏంటంటే అక్కడ మా ఏముందో అందులో పెద్ద విచిత్రం లేవు. రీతు ఏమో బిగ్ బాస్తో సపరేట్గా మాట్లాడుకుంటుంది. సంజయ్ గారు వచ్చారు, నన్ను అడగడం ఏం బాగాలేదు, అంటే నేను అక్కడ ఫీల్ అయ్యాను, అంటే మా నాన్నగారు షర్ట్ కావాలి అంటే సంజన గారి తలక చీరలన్నీ ప్యాక్ చేసి పంపించాలన్నారు. అది 1 వీకా 1 డేయా ఏది అనేది ఉంది. ఏదైనా సరే మా నాన్నగారు లేరు నాకు, అందు గురించి ఆయన షర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్, అది చాలా సెంటిమెంట్, నాకు అది ఎమోషన్ అది అని చెప్పి తన బాధ ఏదో చెప్పుకుంటుంది. బిగ్ బాస్ ఏమో నువ్వు హౌస్లోకి వెళ్ళి మాట్లాడుకో ఇంకా అని చెప్పి పంపించడం కొద్దిగా అది నడిచింది. ఆ తర్వాత మొత్తం అందరూ కూడా ముందుకు వచ్చారు. అయితే అక్కడ 2 బాంబ్స్ పెట్టారు. అక్కడ ఈ హౌస్లో బాంబు, నాగార్జున గారి దగ్గర బాంబు ఉంటుంది. ఈ బాంబుల గురించి చెప్పుకునే ముందు హౌస్ మేట్స్ అందరూ కూడాను మాట్లాడుకుంటూ ముందుకు తీసుకుని వెళ్ళారు అలా ఎపిసోడ్ని. నిన్న ఎపిసోడ్ అంతా కూడాను చాలా టెరిఫిక్గా అంటే చాలా సీరియస్ మూడ్లో తీసుకెళ్లారు నాగార్జున గారు. అక్కడ కత్తులన్నీ పెట్టారు. ఎవరు ఆట ఎలా ఆడారు, ఏమి చేశారు ఈ 1 వీక్ అనే దాని మీద అందరికీ కూడాను చెప్పడం జరిగింది. ఆ చెప్పడంలో భాగంగా ఇమానియల్ అండ్ భరణి గారు అండ్ సుమన్ శెట్టి గారు సూపర్గా ఆడారు అనే ఒక పెద్ద ఎప్రిషియేషన్ అయితే వాళ్ళకి దక్కింది. అది నిజంగానే అంటే ఆటలో ఎక్కడా కూడాను స్కోప్ లేదు కామెడీకి. అంటే మామూలు కామెడీ స్కిట్ ఇచ్చినా సరే కొత్తగా ఆలోచన చేసి ఆ స్ట్రైక్ చేయడం అనేది మలుపు తిప్పింది గేమ్ని మలుపు తిప్పింది అక్కడే. మిగతా అన్ని పనులు ఆటలు అన్ని గేమ్స్లోకి వెళ్ళిపోయి అవన్నీ అయ్యాయి వీక్ అంతా. కానీ ఆ గేమ్ని మలుపు తిప్పింది ఏదైనంటే తిరుగుబాటు. ఆ తిరుగుబాటు అనేది ఇమానియల్ ఐడియా వేసుకొని ఆ తిరుగుబాటు చేసి అక్కడి నుంచి కామెడీ తీసుకుని వెళ్ళి మళ్ళీ అంతా తీసుకుని వెళ్ళి నాగార్జున గారు దానికి మంచి అప్రిషియేషన్ ఇచ్చారు. అది నిజంగా 100% ఆ ముగ్గురు అయితే అచీవ్ అయ్యారు, అందులో మాత్రం నో డౌట్. నెక్స్ట్ అక్కడ డీమన్ పవన్ దగ్గరికి ఒక గొడవ జరిగింది కదా. డీమన్ పవన్ని తనూజాని మీరు నెట్టారు, డీమన్ పవన్ నువ్వు అలా ఉమెన్ హ్యాండ్లింగ్ చేస్తావేంటి అని చెప్పి అడిగి ఆమె తిట్టింది. అది నింద పడింది. ఆ నిందని అద్భుతంగా ఎరేజ్ చేయడానికి చక్కగా నాగార్జున గారు అయితే తనూజాని అడిగారు. ఎందుకంటే ఆ ముందు వీకే రీతు విషయంలో సారీ చెప్పి కూర్చున్నాడు డీమన్ పవన్, చాలా నెగిటివ్ అయ్యాడు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే డీమన్ పవన్ మంచి గట్టి క్యాండిడేట్, అంటే టాప్ 5లో ఉండాల్సిన క్యాండిడేట్, లేదంటే విన్నర్ మెటీరియల్ కూడా. అలా అంత బాగా ఆడాడు. ఎందుకంటే ఈ సీజన్లో మొత్తం చూసుకుంటే ఎవరు అంత గట్టిగా ఆడిన ఆటగాళ్ళు ఎవరు కనబడలేదు. డీమన్ పవన్కి అయితే ఆ స్కోప్ ఉంది, బాగా మంచి ఆటలు ఇచ్చాడంటే అంత తగిన ఆటలు కూడా బిగ్ బాస్ పెట్టలేదు. పెట్టుంటే కంటిన్యూస్గా పెట్టుంటే డీమన్ పవన్ తన ప్రతిభని ఇంకా బాగా చూపించుకునేవాడు. ఒక రీతుతో ఉన్న పులిహారతో పాటుగా ఇవన్నీ చూపించిన పులిహార కవర్ చేసి అందువల్ల డీమన్ పవన్ అనేవాడు నెగిటివ్ అయిపోయాడు. లేకపోతే ఇప్పటికీ కూడా డీమన్ పవన్ చాలామంది అప్రిషియేషన్ చేసేవాళ్ళు ఉన్నారు. చాలా బాగా ఆడతాడు, మంచివాడు, క్యారెక్టరైజేషన్ చూసుకోవాలని మంచివాడు. పైగా బ్యాక్గ్రౌండ్ అయితే పూర్ ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చారు డీమన్ పవన్. అందరూ వచ్చారు. అయితే మరి డీమన్ పవన్కి అది నిన్న నాగార్జున గారు చేసిన పెద్ద మేలు ఏంటంటే ఆ మచ్చని తీశారు. ఇక్కడ ఎవరు జెండర్ డిఫరెన్స్ లేదు, ఇక్కడ ఆడ మగ ఒకటే. నువ్వు అలా తీసంటే వీడియో వేసి నువ్వు డీమన్ పవన్ కూడా తోసావు కదా, మరి అది తప్పైతే ఇది తప్పే కదా, నువ్వు ఏ విధంగా మాట్లాడతావు. అక్కడ నిఖిల్ మంచి స్టాండ్ తీసుకుంటుంటే ఇంకా కొద్దిగా బాగున్నాడు. నిఖిల్ స్టాండ్ తీసుకోలేదు ఎందుకో మరి ఆ టైంలోనే. అసలు యాక్చువల్గా నిఖిల్ అక్కడ స్టాండ్ తీసుకున్న ఆ విషయంలో డీమన్ పవన్తో పాటు నిఖిల్ కూడా మంచి ఫైర్ అయ్యి ఉంటే నిఖిల్కి టక్ ఓట్లు పడింది, డెఫినెట్లీ పడింది. నిఖిల్ ఎలిమినేషన్ అయ్యేవాడే కాదు. కానీ ఎందుకో మరి నిఖిల్ అంత ఓవర్గా ఎదిగాడు. అయితే గేమ్స్ అయితే గెలిచి కింగ్ అయ్యాడు కూడా నిఖిల్. బాగుంది నిఖిల్ ఆట తీరు బాగుంది. మొదట్లో వచ్చి ఉంటే నిఖిల్కు మంచి ఛాన్సెస్ ఉన్ను, ఫ్యాన్ పైస్ ఉన్ను, అన్నీ ఉన్ను. 5 స్టార్స్ కింద వచ్చారు. ఈ 5 స్టార్స్ అందరు కూడా వెళ్ళిపోతున్నారు. ఒక 1 by 1 1 by 1 మొత్తం ఆరుగురు వచ్చారు, ఐదుగురు వెళ్ళిపోయారు. ఇంకా ఇవాళ ఉన్నారు. ఇవాళ ఆ ఉన్న అతను కూడా వెళ్ళిపోతాడని న్యూస్ వస్తూ ఉంది. అది అంటే కటింగ్ అయిపోయింది కానీ మనకి అందుతున్నాయి. ఆ భాగంలో ఇలా ఉంది. చూద్దాం ఇవాళ ఏం ఎపిసోడ్ జరుగుతుందో, ఏం జరుగుతుందో. సంజనా గారికి బాగా అప్రిషియేషన్, అంటే గేమ్ గెలిచింది సుమన్ శెట్టి సంజనా గారి గేమ్ ఉంది కదా, ఆ గేమ్లోని పవన్ కళ్యాణ్ అనే అతను నువ్వు ఏ విధంగా తీర్పు ఇచ్చావు అంటే నువ్వు ఇచ్చిన తీర్పు కరెక్టే, కానీ ఏ విధంగా ఇచ్చావు అది నువ్వు చూసుకోవాలి కదా సంచాలకుగా అని చెప్పి అతను కూడా కొద్దిగా బ్యాడ్ అయ్యాడు. అయితే మంచి పేరు వచ్చి అయితే పవన్ కళ్యాణ్ వచ్చింది, ఎందుకంటే జెన్యున్గా నువ్వు ఇచ్చావు కానీ రీజన్ తెలియలేదంట. రీజన్ ఏంటంటే నో డౌట్గా సంజనాయే ముందు బాక్స్ వేస్తుంది, సుమన్ శెట్టి తర్వాత వేస్తాడు. ఎందుకంటే మనం చూపించడంలోనే అక్కడ చూడడంలోనే మనకి సుమన్ శెట్టి కనబడదు, కానీ లాంగ్ విజన్లో ఇంకో కెమెరాలో చూస్తే ముందు సంజనా గారు వేస్తారు, తర్వాత సుమన్ శెట్టి వేస్తారు. ఆ గేమ్ అలా ముగిసింది. తర్వాత నెక్స్ట్ రీతుని ఆఫ్టర్ ఆల్ అని అనడం పెద్ద ఇది. అంటే గొడవంతా వదిలేసి పదాన్ని పట్టుకొని మీకు మాట్లాడతారని చక్కగా ఇమానియల్ అయితే వివరించాడు. ఆ వివరణ కరెక్టే. ఎవరైనా సరే గొడవ వదిలేస్తారు నోటు నుంచి, అందు గురించి నోరు జాగ్రత్త, నోట్లో నుంచి పదాలు రావడం అనేది చాలా మాట తోట. మనం నోరు జారిపోయిన తర్వాత వెనక్కి తీసుకోవడం అసలు అవ్వదు, ఎందుకంటే అది రిజిస్టర్ అయిపోతుంది. ఇంకా ఆ విధంగా సంజన గారికి ఆ మాట అనేది జారడం వల్ల రిజిస్టర్ అయిపోయింది. అక్కడ గొడవంతా వదిలేశారు, ఆ మాట పట్టుకొని లాగుతున్నారు. లాగి ఆమె కొద్దిగా ఇదైంది. కాబట్టి సంజన గారు మళ్ళీ దాన్ని సారీ చెప్పారు, అన్నీ చేసుకున్నారు, పక్కన వచ్చారు. ఇది నీకు అలవాటు అయిపోయిందమ్మా అని నాగార్జున గారు అంటున్నారు. నువ్వు అన్ని తప్పులు చేస్తావు, దొంగతనాలు చేస్తావు, మాటలనేస్తావు, విపరీతంగా ఏడ్చేస్తావు, అన్నీ చేస్తావు, తర్వాత మళ్ళీ సారీ అండి సారీ అండి అంటున్నారు. దానికి విలువేది, దానికి విలువేది, నీ సారీకి అసలు విలువే లేదని చెప్పేసి అన్నారు. అదే మరి అది చూసుకోవాలి కొంచెం. ఇప్పటికే 10 వారాలు అయిపోయింది. ఇక్కడ నెక్స్ట్ ఈ గొడవ అయింది. నెక్స్ట్ తనూజకి ఇంకా మొత్తం అక్కడ ఏడిపోయింది, సపోర్ట్ ఉన్నారని ఏడిపోయింది, అన్నీ ఏడితే ఏమమ్మా ఏడుస్తున్నాడు అంటే అప్పుడు ఇది చెప్పారు, సపోర్ట్ నాకు ఎవరు లేరు, కానీ అందరూ సపోర్ట్ చేశారు. అంటే కళ్యాణ్ ఫస్ట్ అడగడు, నాగార్జున గారు ఏమి అడిగారు, కళ్యాణ్ తనూజ కెప్టెన్ అవడం కోసం నువ్వు తక్కువగా గేమ్ ఆడావా, నువ్వు ఓడిపోయావా అని అడిగితే ఆమె బాధేసింది. పాపం ఏదో గెలవ గెలవ గెలిచింది ఒక గేమ్, ఆ గేమ్ను కూడా మీరు ఈ విధంగా తీసి పడేస్తే ఎలాగని తన ఏడుపు ప్రతిభ అందరి ముందు అవమానం అయిపోయినట్టుగా అందరితో సమానం అయిపోయి ఆ విధంగా దమాయించి కవర్ చేసుకోవడానికి ముందు ప్రయత్నం చేసింది. కానీ అది విఫలం అయిపోయింది, తనూజకి బ్యాక్ ఫైర్ అయింది. ఒప్పుకొని ఉండుంటే తనూజకి ఇంకా బాగుండు, మంచి పేరు వచ్చింది. ఇప్పుడు సోషల్ మీడియాలో అంతా కూడా తనూజ నెగిటివ్ అయిపోయింది కొంచెం. అంటే విన్నర్ ఆమె ఇంకా అంత డిసైడ్ చేశాడు బిగ్ బాసే అనుకు తలుచుకున్నాక మరి విన్నర్ అవ్వకుండా ఉంటుందా? విన్నర్ అవుతుంది, కాకపోతే ఆ ముందుకు తీసుకెళ్ళారు. ఇంకా మంచి స్టఫ్ ఈ 4 వారాల్లో కానీ గట్టి ఫైట్ కానీ ఇస్తే ఇమాన్యుయల్ కానీ డీమన్ పవన్ ఛాన్స్ ఉంది, ఇమాన్యుయల్ ఛాన్స్ ఉంది, పవన్ కళ్యాణ్ ఛాన్స్ ఉంది, ఈ ముగ్గురికి ఛాన్స్ ఉంది. సుమన్ శెట్టి ఒకడు ఉన్నాడు అండర్ కరెంట్, సుమన్ శెట్టి కూడా నలుగురు మంచి పోటీ కానీ ఇచ్చారంటే గ్యారంటీగా విన్నర్ ఏ సమయంలోనైనా మారిపోవచ్చు. ఇప్పటివరకు అయితే పవన్ కళ్యాణ్ అండ్ తనూజ మధ్యనే ఉంది ఫైట్. అంటే సోషల్ మీడియాలో మొత్తం అందరూ ఓట్ సెక్షన్ అంతా చూస్తూ ఉంటే ఓవరాల్గా తనూజ అండ్ కళ్యాణ్ వీళ్ళిద్దరి మధ్యనే ఉంది. ఏమాత్రమైనా మారింది అని అంటే తప్పనిసరిగా ఈ 4 వారాల్లోని జరిగితే స్కోప్ అయితే ఉంది, అందరికీ ఛాన్స్ ఉంది. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు ఉంటే మాత్రం ఓట్లు వేయడానికి మర్చిపోవద్దు, అందరికీ ఓట్లు వేస్తుండండి. ఎవరికి వాళ్ళకి పిఆర్ టీములు వర్క్ చేస్తున్నాయి, బాగా వర్క్ చేస్తున్నాయి, బలంగా ఉన్నాయి. అదేవిధంగా మీరు కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళు కొద్దిగా ముందుకు వెళ్తారు. అసలు జెన్యూన్ విన్నర్ ఎవరు అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందు అసలు మీకెవరు అనిపిస్తున్నారు? యాక్చువల్గా మీరు బిగ్ బాస్ హౌస్లో ఉంటే ఎవరు మీకు సపోర్ట్ చేసి వీళ్ళు విన్నర్ అవుతారు అనే ఛాన్సెస్ ఎవరికి మీరు సపోర్ట్ చేస్తారు అనేది మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈరోజు ఎపిసోడ్ను కూడా చూడండి, అన్నీ వాచ్ చేస్తున్నాను. నా రివ్యూస్ని కూడా చూస్తూ నా రివ్యూస్ ఎలా ఉన్నాయో ఫీడ్బ్యాక్ కోసం మీకు మరీ మరీ అడుగుతున్నాను. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ NRK talks కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? Okay, thank you very much. Me Radhakrishna.